నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. ఈరోజు మనం వచ్చేసి పాత బ్రాహ్మణపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. ఇక్కడికి మనం రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, చూడండి మనకు శివగారు శివగారు వచ్చేసి ఏంటంటే మనకు ఒక ఎలివేటెడ్ షెడ్ నిర్మించుకోవడం జరిగింది. ఈ యొక్క ఎలివేటెడ్ షెడ్ అనేది ఏ విధంగా నిర్మించుకున్నారు అంటే, మనకు నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ స్కీమ్లో నిర్మించుకున్నారా, లేకపోతే సొంతంగా నిర్మించుకున్నారా? ఒకవేళ మనకు ఈ స్కీమ్లో ఇట్లాంటి షెడ్ నిర్మించుకోవాలంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇది ఎంత విస్తీర్ణంలో వేసుకోవడం జరిగింది, దీంట్లో మనం ఎన్ని గొర్రెలు లేకపోతే మేకలు పెంచొచ్చు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే శివగారు, ఒకసారి మీ పేరు, ఊరు?
నమస్కారం అండి. నా పేరు కేశభవన్ శివ, నాది బ్రాహ్మణపల్లి, మాడుగుల మండల్, రంగారెడ్డి డిస్టిక్ అండి.
ఓకే, అంటే శివగారు మీరు ఈ షెడ్ నిర్మించుకునే ముందు మీరు మామూలుగా ఎంతవరకు చదువుకున్నారు?
నాది బీ ఫార్మసీ అయిపోయింది.
ఓకే, బీ ఫార్మసీ చదువుకున్నారు. సరే, అక్కడి నుంచి ఇట్లా ఒక షెడ్ వేసుకొని దాన్ని చేయాలనేటువంటి ఆలోచన ఎట్లా వచ్చింది సార్?
నేను హైదరాబాద్లో ఉండేటోడిని, అక్కడనే జాబ్ చేసుకుంటూ అక్కడనే ఉంటుండే.
ఓకే, ఆహా
ఒక మనం యూట్యూబ్ అది ఇది ఓపెన్ చేసి చూస్తుంటాం కదా, చూస్తుంటే ఇది స్కీమ్ అప్పుడే స్టార్ట్ అవుతుంది. అప్పుడు మొత్తం ఇంకా బయటికి రివీల్ అవుతలేదు ఎక్కువ.
ఆహా ఓకే ఓకే
ఆ టైంలో నేను NLM స్కీమ్ అనేది ఒకటి ఉంది, యాభై లక్షలు సబ్సిడీ వస్తుంది, యాభై లక్షలు బ్యాంక్ లోన్ తీసుకోవాలి, ఐదు ఎకరాల ల్యాండ్ ఉండాలి దానికి అనేది దాంట్లో మెన్షన్ చేసిర్రు. నేను చూశాను, అవన్నీ చదివాను.
ఓకే
చదివిన తర్వాత మనకు ల్యాండ్ ఉంది, రోడ్డు మీదనే ఉండాలి ల్యాండ్ అది కూడా అని చెప్పి దాంట్లో ఉంది. రోడ్డు మీదనే ల్యాండ్ ఉంది, వాటర్ ఉంది, అంత ఉంది, మనం అప్లై చేద్దాం ఏమవుతుంది అని చెప్పి నేను అప్లై చేసాను.
ఓకే సార్, ఈ అప్లై అనేది ప్రాసెస్ ఎట్లా ఉంటుంది సార్? మనం ఏమేమి చూపించాలో ఎట్లా ఉంటుంది?
ఇది అప్లై చేయాలని ఆన్లైన్లో అప్లై చేయాలి. ఈ స్కీము NLM పోర్టల్ అని ఉంటుంది, అందులో అప్లై చేయాలి.
ఓకే
ఇది అప్లై చేయడాక మనకు ఐదు ఎకరాల ల్యాండ్ ఉండాలండి ఖచ్చితంగా.
ఓకే
ఐదు ఎకరాల ల్యాండ్ ఉండాలి, వాటర్ ఉండాలి, అవన్నీ ఉండాలి. దాంతోపాటు ఐదు ఎకరాల ల్యాండ్ మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉండొచ్చు, లేకపోతే లీజుకైనా సరే ఉండొచ్చు.
ఓకే
ఈ ల్యాండ్ మా మదర్ పేరు మీద ఉంది. ఇందులో నాకు రెండు ఎకరాలు ఈ షెడ్ నుంచి అవతల వరకు రెండు ఎకరాలు నాకు రిజిస్ట్రేషన్ చేసింది. అవతలది నేను మా మదర్ దగ్గర లీజుకి తీసుకున్నాను. మళ్ళీ తీసుకొని ఫైవ్ ఎకరాస్ చూపించాలి.
ఓకే
ఇది అప్లై చేయాలంటే మెయిన్ బ్యాంక్కి వెళ్ళాను.
ఓకే
బ్యాంక్ వెళ్ళి కన్సర్న్ లెటరు, మ్యాండేటరీ ఫామ్ అనేది ఒకటి ఇస్తారు బ్యాంక్ వాళ్ళు. అంటే ఏ బ్యాంక్ వాళ్ళు మనకి లోను ఇవ్వాలని అనుకుంటారో వాళ్ళ దగ్గర ఇది తీసుకోవాలి మనం.
ఓకే
ఆ విధంగా నేను మాడుగుల ఎస్బీఐ బ్యాంక్ను సంప్రదించాను. ఇట్లా NLM స్కీమ్ ఉంది, గొర్రెల షెడ్ పెట్టాలనుకుంటున్నాం మేము, నాకు ఇలా కావాలి అంటే బ్యాంక్ వాళ్ళు కూడా పాజిటివ్గా తీసుకొని ఆ స్కీమ్ ఇంతవరకు ఇక్కడ ఎవరికి ఇవ్వలేదు, సరే అని చెప్పి పై ఆఫీసర్ని అడిగి ఇస్తామని చెప్పారు.
అవును.
వాళ్ళు అడిగారు, అడిగితే సరే ఇది అయినప్పుడు అనుకురు, వాళ్ళు ఎట్లా అనుకురు, మ్యాండేటరీ ఫామ్ కన్సర్న్ లెటర్ రెండు నాకు ఇచ్చారు.
ఓకే.
ఇచ్చినాక ఈ ల్యాండ్ డాక్యుమెంట్ ఆర్ఓఆర్ ఈసీ పానీ ఇవి తీసుకెళ్ళాలి, <clears throat> ఒక ఎంటీ చెక్కు. ఈ ల్యాండ్ ఏడైతే మనం షెడ్ కట్టాలనుకుంటామో ఆ షెడ్ ఒకటి ల్యాండ్ లాటిట్యూడ్తో పాటు ఒక ఫోటో తీసుకోవాలి.
ఓకే.
తీసుకొని నాకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా కేశవ్ అని చెప్పి నాగర్ కర్నూలులో వెటనరీ డాక్టరు, ఆయన ద్వారా ఇవన్నీ తీసుకెళ్ళి నేను అప్లై చేసుకున్నాను. నా Aadhaar card, PAN card, degree certificate, ఈ టెన్త్ మేము ఇవన్నీ కూడా తీసుకెళ్ళాను.
Okay.
Caste certificate, residential certificate ఇవన్నీ తీసుకుపోయి అక్కడ అప్లై చేస్తే మనకు అప్పుడు ఎన్ఎల్ఎం కింద ఒక నెంబర్ అలాట్ చేస్తారు.
ఓకే.
అప్లై చేసినాక ఆ నెంబర్ అలాట్ చేసినాక మన ఫైల్ అనేది ఆన్లైన్లో పెట్టినాక ఢిల్లీ వెళ్తుంది. మనకు ఫైల్ రిటర్న్ అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసిరా చేయలేదు.
ఓకే.
ఇది ప్రాజెక్ట్ రిపోర్టు మళ్ళీ ఇవన్నీ కూడా సేమ్ అట్లనే ఉంటుంది.
అంటే మనం దేంట్లో చూసుకోవాలి మనకు యాక్సెప్ట్ చేసారు?
ఇది మనకు ఒక నెంబర్ ఇస్తారు, మన నెంబర్ ఉంటుంది, ఆ పోర్టల్లో చూసుకోవాలి.
ఓకే.
మనకు వాళ్ళు ఇచ్చే నెంబర్ ఉంటుంది అలాట్ చేసేది.
అచ్చా.
ఆ పోర్టల్లో చూడడం వల్ల మన ఎంతవరకు ప్రాసెస్ నడిచింది అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది, తెలుస్తుంటుంది ప్రతి స్టెప్. ఇవి సెవెన్ స్టెప్స్ ఉంటాయి డిస్బర్స్మెంట్ వరకు ఒకటి. అట్లయితే ఆ విధంగా మాకు పోవడం రావడం జరిగింది. నాది రెండు సార్లు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఫెయిల్ అయింది, టూ టైమ్స్ ఫెయిల్ అయింది.
ఓకే.
ప్రాజెక్ట్ రిపోర్ట్ ఫెయిల్ అయితే ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు అని చెప్పి మనం ఆన్లైన్లో అది చూస్తే మదన్ కుమార్ అని చెప్పి డాక్టర్, వెటనరీ డాక్టర్ గారు ఉన్నారు. ఆయనకు క్లియర్గా డీటెయిల్స్ అవన్నీ చెప్పాలి. అంటే ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఒక చిన్న మిస్టేక్ ఉన్నా కానీ సెంట్రల్ వాళ్ళు మనకు ఓకే చేయరు.
ఓకే. ఆహా.
ఆ విధంగా నేమ్లో స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా కానీ చేయరు వాళ్ళు. అన్నీ అంటే ప్రతి నుంచి పెట్టేది ప్రతి ప్రాసెస్ స్పెల్లింగ్తో సహా క్లియర్గా ఉండాలి, అట్లయితేనే వాళ్ళు ఓకే చేస్తారు. నా ప్రాజెక్ట్ రిపోర్ట్ ఫెయిల్ అయింది టూ టైమ్స్. తర్వాత నేను ఆ కేశవ్ని అడిగి ఎట్లా ఇది అంటే ఫలానా సారుండు చెప్పి ఏం కాదని చెప్తే ఆయన ద్వారా ఫోన్లోనే మాట్లాడి ల్యాండ్ ఫోటోలు నా డీటెయిల్స్ క్లియర్గా రాసి అన్ని ఇచ్చిన తర్వాత ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పెట్టాను మళ్ళీ ఆన్లైన్లో, మళ్ళీ కేశవ్ అప్లోడ్ చేశాడు. చేసినాక టూ త్రీ డేస్లో నాది ఫైనల్ అయిపోయింది. అక్కడ ఓకే కొట్టారు.
ఓకే.
కొట్టినాక బ్యాంకు దగ్గరికి మనం పోవాలి. ఈ ప్రాసెస్ అయిపోయినాక అయిపోయినాక అట్లయితే బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు, కొలెస్ట్రాల్ కింద వాళ్ళు హైదరాబాద్ ఇల్లా ల్యాండా ఏదో ఒకటి ఖచ్చితంగా వాళ్ళు బ్యాంక్ షూరిటీ కోసం పెట్టమంటారు వాళ్ళు.
అయిపోయిన తర్వాత. అచ్చా అచ్చా. అవును
పెడితేనే వాళ్ళు ముందరికి ఇంకా అప్పుడు స్టెప్ వేస్తారు.
అవును.
అసలు బ్యాంకు అనమాట ఇప్పుడు మొత్తం కీరోలు, ఇంకా గవర్నమెంట్ది అయిపోయింది, ఇప్పుడు బ్యాంకు వస్తుంది.
అచ్చా అచ్చా. ఓకే.
బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు, బ్యాంక్కి వెళ్ళాం, కన్సల్ట్ అయ్యాం, మాట్లాడాం. సార్ ఇట్లా నాది మరి ఫైనల్ అయినాక మీరు లోన్ ఇస్తున్నారు, మరి నాది ఎంత ఫైనల్ అయిపోయిందంటే ల్యాండ్ డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకురారంటే ల్యాండ్ డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకెళ్ళాం. ఇప్పుడు ఉన్న ఈ ల్యాండ్ కమర్షియల్ చేయమని చెప్పారు. ఇప్పుడు ఈ షెడ్ వేసిన ల్యాండ్ కమర్షియల్ చేయండి, మరి మీకు ఫార్టీ ల్యాక్స్ ఇవ్వాలి కదా, మరి అగ్రికల్చర్ ల్యాండ్ దానికి ఇవన్నీ కుదరదు అని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్తే నేను టూ ఎకరాస్ కమర్షియల్ చేశాను.
ఓకే. అవును.
ఇప్పుడు షెడ్ ఉన్న నుంచి అక్కడ వరకు కమర్షియల్ చేసిన తర్వాత వాళ్ళు వన్ టూ టైమ్స్ ఫీల్డ్ ఎంక్వైరీకి వచ్చారు బ్యాంకులో.
ఓకే. విజిట్ చేసారు.
వచ్చి అక్కడ ఫోటోలు దిగడం, ఇవంతా ఏది బోర్ ఉందా, కరెంట్ ఉందా, ఏదేది ఉంది, షెడ్ ఏ విధంగా వేస్తాడు అనేది వాళ్ళు చూశారు. చూసి డిస్బర్స్మెంట్ చేశారు అమౌంట్.
ట్వంటీ ల్యాక్స్ అంటే ఫార్టీ ల్యాక్స్లో ట్వంటీ ల్యాక్స్ డిస్బర్స్మెంట్ చేస్తామని చెప్పారు.
ఓకే.
అక్కడ బ్యాంక్ వాళ్ళు మార్టిగేజ్ చేసుకున్నారు ఈ ల్యాండ్ని మొత్తం పూర్తిగా టూ ఎకరాస్ని మార్టిగేజ్ చేసుకున్నారు. ట్వంటీ ల్యాక్స్ వాళ్ళు డిస్బర్స్మెంట్ చేస్తామని చెప్పారు. అట్లయితే కన్సర్న్ లెటర్ ఇచ్చినప్పుడు నాది టెన్ ల్యాక్స్ మార్జిన్ పెట్టాను. ఇది వన్ క్రోర్ ప్రాజెక్ట్.
ఓకే.
అట్లయితే ఆ టెన్ ల్యాక్స్ తోటి మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయరని బ్యాంక్ వాళ్ళు నన్ను చెప్తే ఆ టెన్ ల్యాక్స్ తోటి మెటీరియల్, రాయి, ఇసుక, కంకర, బేస్మెంట్ తీయడం ఇదంతా ఆడికి క్లోజ్ అయింది.
ఓకే.
క్లోజ్ అయినాక టెన్ ల్యాక్స్ బిల్స్ కూడా నేను బ్యాంక్ వాళ్ళకి ఇచ్చాను. నావి
అంటే మీరు సొంతంగా పెట్టుకున్నారు అవి?
సొంతంగా పెట్టుకున్నాను. ఆ బ్యాంక్ వాళ్ళకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత బ్యాంక్ వాళ్ళు అప్పుడు ట్వంటీ ల్యాక్స్ రిలీజ్ చేశారు.
అచ్చా.
ట్వంటీ ల్యాక్స్ రిలీజ్ చేస్తే ఇంకా ఫర్దర్ ఏంది స్టెప్ బై స్టెప్ కొంచెం ఈడ వర్క్ నడుస్తుంటుంది. నడుస్తుంటే వెటనరీ వాళ్ళు ఫీల్డ్ విన్కి వస్తారు. అప్పుడు లోకల్ అంటే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అన్న వస్తారు, లోకల్ వెటనరీ డాక్టర్ అన్న వస్తారు. ఇక్కడ శేఖర్ సార్ అని ఉండే, ఇప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ అయ్యిండు. ఆ సార్ రెండు మూడు సార్లు విజిటింగ్కి వచ్చిండు. అంటే ప్రోగ్రెస్ అసలు వర్క్ చేస్తారా చేస్తలేరు అనేది దాంట్లో వాళ్ళు చూడాలని ఆ ప్రోగ్రెస్ కోసం రెండు మూడు సార్లు వచ్చి ఫస్ట్ బేస్మెంట్ తీసినప్పుడు వచ్చారు, తర్వాత ఈ రేకులు వేసినప్పుడు వచ్చారు.
అవును.
వచ్చి ప్రోగ్రెస్ ఉంది, ఇక్కడ షెడ్ కంప్లీట్ అయిందని చెప్పి వాళ్ళు ఢిల్లీకి ఫైల్ రాస్తారండి. మళ్ళీ వెటనరీ వాళ్ళు ఢిల్లీకి ఫైల్ రాసిన తర్వాత అప్పుడు సెక మనకు subsidy amount twenty five lakhs ఏది ఉందో అప్పుడు ఢిల్లీ నుంచి మనకు ఒక ప్రొసీడింగ్ కాపీ పంపిస్తారు.
ఓకే. అచ్చా.
ఆ ప్రొసీడింగ్ కాపీ తీసుకొని మనం ఎస్ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి.
ఓకే.
ఎస్ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఇది బ్యాంకుకు మార్టిగేజ్ చేసాం కదా ఈ ల్యాండ్, మళ్ళీ ఈ ల్యాండ్ కూడా మళ్ళీ గవర్నమెంట్కు మార్టిగేజ్ చేయాలి.
అవును.
గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ టూ ఎకరాస్ మార్టిగేజ్ చేసుకుంటారు. ఎందుకంటే షెడ్ అనేది వీళ్ళు నడిపిస్తారా నడిపియరా, మధ్యలో ఏమన్నా తీసేసే అవకాశాలు ఉన్నావని వాళ్ళతోటి వాళ్ళు కూడా ఈ ఫిఫ్టీ ల్యాక్స్ సబ్సిడీ ఇస్తున్నాం మేము, మీరు బ్రతకనీకి అని చెప్పి వాళ్ళు కూడా దీన్ని వాళ్ళు మార్టిగేజ్ చేసుకుంటారు.
అవును. ఓకే.
ఈ షెడ్ కన్స్ట్రక్ట్ ఫీల్డ్ అనేది కంటిన్యూ లేకపోతే వాళ్ళు కూడా జప్తు చేస్తారు ఇలా.
అచ్చా. ఓకే.
ఈ బ్యాంక్ వాళ్ళు చేసుకో, బ్యాంకులో ఫైనాన్స్ కట్టకపోతే వాళ్ళు చేస్తారు, ఇక్కడ వీళ్ళు కట్టకపోతే వీళ్ళు చేస్తారు.
చేస్తారు. అవును.
ఆ విధంగా అక్కడ
కంటిన్యూ చేయకపోతే మనకు గవర్నమెంట్ కూడా అది చేస్తుంది.
గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకుంటుంది ఈ స్కీమ్లో. అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతున్నాయి కూడా. ఎందుకంటే కొంతమంది షెడ్లు వేసిర్రు వేస్తున్నాం అని చెప్పి అది జరిగింది, వేయలేదా అంతా ఉండడంతో బాగా సీరియస్ తీసుకున్నారు.
అవునవును.
ఇప్పుడు ఖచ్చితంగా పకడ్బందీగా చేస్తారు ఈ స్కీమ్ మొత్తం.
ఓకే.
అట్లయితే చేసుకున్న తర్వాత ఆ ప్రొసీడింగ్ కాపీ తీసుకొని మన పశు సంక్షేమ శాఖ ఉంటుంది హైదరాబాద్లో, అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఢిల్లీకి పంపిస్తారు ఆ ఫైల్.
ఓకే.
ఢిల్లీకి పంపించిన తర్వాత అప్పుడు మనకు subsidy amount one month two months three months అనేది టైం తీసుకొని అమౌంట్ వస్తుంది. అమౌంట్
గవర్నమెంట్ ఎంత ఇస్తుంది మనకు కంప్లీట్ సబ్సిడీ?
ఫిఫ్టీ ల్యాక్స్ ఇవ్వాలి, కానీ Twenty five ఇస్తుంది First step, అది ఫస్ట్ మైల్ స్టోన్ అని అంటారు దాన్ని.
ఫిఫ్టీ ఇవ్వాలి. ఆహా. ఫస్ట్. okay. అవును.
సెకండ్ మైల్ స్టోన్ అంటే ఇంకో twenty five lakhs, fifty lakhs అట్లా ఉంటుంది అనమాట.
ఓకే.
ఇది ఫస్ట్ మైల్ స్టోన్లో నాది నేమ్ వచ్చింది, ప్రొసీడింగ్ వచ్చింది అనిపించారు. మళ్ళీ పంపించారు. మళ్ళీ డబ్బులు మనకు ఎస్బీఐ బ్యాంక్లో నేను లోన్ తీసుకున్నాను.
ఎస్బీఐ బ్యాంక్ పార్కింగ్ అకౌంట్లో వేస్తారు ఆ డబ్బులు.
అచ్చా, ఓకే.
పార్కింగ్ అకౌంట్కి వేస్తే మనం బ్యాంక్ వాళ్ళని ఇట్లా నా నువ్వు మీ దగ్గరకు పంపించారు, మిగతా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చిందంటే వాళ్ళు మన అకౌంట్కి అప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తారు.
అచ్చా,
Total twenty five lakhs transfer చేస్తారు.
ఓకే.
అమౌంట్ పట్టుకోవడం ఇలాంటివి ఏమి ఉండవు బ్యాంక్లో.
ఉమ్.
ఈ సబ్సిడీ అమౌంట్ మన అకౌంట్కే డైరెక్ట్ వేస్తారు. ఆ అమౌంట్ తీసుకొని మనం షెడ్ ఇంకా అవతల షెడ్ ఇవతల పెయింట్ అవన్నీ కొంచెం కొంచెం రిపేర్లు ఉంటే చేయించినాం మొత్తం.
ఓకే సరే, అంటే ఇప్పుడు ఒకసారి లెంత్ చెప్పండి, ఇది ఎంత ఉంటుంది ఇట్లా మనకు?
ఉమ్. ఉమ్. ఇది అరవై నాలుగు ఫీట్లు ఉంటుందండి.
అరవై నాలుగు ఫీట్లు ఆ, ఇట్లా పొడవు మనకి.
ఉమ్. ఆ, పొడుగు ఈ షెడ్ వరకు ఇది ముప్పై నాలుగు ఫీట్లు ఉంటుంది.
ఇట్లా అడ్డం ఎంత ఉంటుంది? ముప్పై నాలుగు అరవై నాలుగు.
ఉమ్. అరవై నాలుగు. అది
ఓకే, ఎంత ఎన్ని స్క్వేర్ ఫీట్ ఉండొచ్చు ఇది?
ఇది ఐదు వేల ఐదు వందలు వేయాలి గవర్నమెంట్ ప్లాన్ ప్రకారం. నాది ఆరు వేల వరకు ఉంటుంది.
ఓకే, కొంచెం ఎక్కువనే వేసారు మీరు.
కొంచెం ఎక్కువనే వేసాం. మళ్ళీ ఫ్యూచర్లో దీన్ని జరపలేం చేయలేం ఎందుకని చెప్పి కొంచెం ఎక్కువ వేసి పెట్టాను నేను, ఎంతకైనా బెస్ట్ అని.
అవునవును. ఓకే, సరే. ఓకే, అంటే ఇప్పుడు ఇదంతా సెటప్ ఉంది కదా, ఈ ఐరన్ కావచ్చు, రేకులు కావచ్చు, ఈ మ్యాట్స్ కావచ్చు, ఆ, అంటే మీరు ఎట్లా చేయించుకున్నారు?
అవును. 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 ఉమ్.
మీకు ఎన్- ఎట్లా పడింది మీకు చేయించే వాళ్ళు ఎట్లా?
ఉమ్.
ఈ ఐరన్ ఎక్కడి నుంచి తీసుకుర్రు?
ఇప్పుడు ఐరన్ మొత్తం ఇది నేను జీడిమెట్లలో తీసుకొచ్చానండి.
ఉమ్,
హోల్సేల్ ఎక్కడ దొరుకుతాయి, పెద్ద మెటీరియల్ కదా కొనేది. ఇక్కడ కొంటే మనం అంత రేటు పెట్టడం కష్టం అవుతుంది.
ఓకే.
అక్కడికి ఇక్కడికి మనకు చాలా రేటు డిఫరెన్స్ ఉంటుంది. నేను ఇక్కడ మార్కెట్లో అడిగాను, అడిగితే వాళ్ళు పన్నెండు పద్నాలుగు లక్షలు చెప్పారు ఒక ఐరన్కి రేకులు కాకుండా.
ఉమ్, అబ్బా.
నేను జీడిమెట్లో పోతే అదే ఐరన్ పన్నెండు లక్షలు అంటే లక్ష యాభై వేల వరకు తేడా వచ్చింది.
ఉహుం,
సేమ్ ఐరన్ సేమ్ అంతగా ఒకటే కానీ ఇక రేటు.
ఓకే.
ఇక ఈ రేకులు అన్నీ కూడా ఈ షెడ్ కావాల్సింది మొత్తం కూడా జీడిమెట్లలో తీసుకొచ్చాను. ఈ షెడ్ టోటల్ ఇలా ఏది అనేది లేకుండా.
అన్ని ఐటమ్స్. ఓకే. ఆ, ఇప్పుడు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎట్లా ఇచ్చారు మీరు?
అవును. వాళ్ళకి ఇది మొత్తం చేసినందుకు వాళ్ళకు ఫిక్స్డ్గా మనం five lakhs fifty five thousand అని చెప్పి మాట్లాడాం.
ఓకే.
తర్వాత కొంచెం వర్క్ పెరిగింది, పెరిగినాక ఇంకా వాళ్ళు కూడా కొంచెం అట్లా తీసుకున్నారు.
అవును. అంటే ఏమేమి చేసారు వాళ్ళు వెల్డింగ్? ఉమ్,
పూర్తిగా మనకు దీంట్లో సివిల్ వాళ్ళు కూడా అవసరం.
ఆహా.
ఈ సిమెంట్ పని చేయనిక వాళ్ళ మేస్త్రీలు కూడా అవసరం.
ఓకే.
వాళ్ళకు సపరేట్ అమౌంట్, వీళ్ళకి సపరేట్ అమౌంట్.
ఉహుం, రైట్.
మళ్ళీ ఇది మనం ఎట్లా అంటే బేస్మెంట్ నుంచే చేస్తారు వాళ్ళు వెల్డర్స్.
అవును. అవును.
ఇక్కడ నా షెడ్ ఏంటంటే బోల్ట్ ఫిట్టింగ్ సిస్టమ్ మొత్తం ఇది.
ఆహా! ఓకే.
కింద బేస్ నుంచే బోల్ట్ ఫిట్టింగ్ ఉంటుంది.
ఆ!
బోల్ట్ ఫిట్టింగ్ చేసి మళ్ళీ దాని పిల్లర్లు వేసారు.
హ్మ్.
అంటే గట్టిగా ఉండనీక. అట్లనే గొర్రెలు యూరిన్ పోస్తే యూరిన్ బాగా యాసిడ్ కదా, దానివల్ల ఐరన్ జంగు తింటుంది అని చెప్పి కింది నుంచి ఐదు ఫీట్ల నుంచే ఐరన్ ఛానల్ పెట్టిరు, మళ్ళీ పుట్టింగ్ పోసిరు, మళ్ళా మనకు పిల్లర్ ఇచ్చేసారు అట్లా.
అవును. హ్మ్. అవును. అంటే ఈ పిల్లర్ ఉంటే మనకు దు తుప్పు పట్టే అవకాశం ఉండదు.
ఆ, కి- ఈ I channel అనేది తుప్పు పట్టవు, కానీ ఇవి తుప్పు పడతాయి.
అవును.
దీంట్లో కింద ఉన్నాయి, దీ- దీని కింద ఉంటాయి, అవి తుప్పు పడతాయి.
ఒక దీటి కింద ఉన్నాయి. ఆహా! ఓకే. అయితే ఏందంటే ఒకటి మీ షెడ్ చూస్తే చాలా హైట్ ఉంది.
ఉమ్.
ఎంత హైట్‌లో ఉంది ఇది ఇప్పుడు మనకు?
అవును. ఇప్పుడు నా షెడ్ ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ఇప్పుడు అక్కడ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ వరకు తొమ్మిది ఫీట్లన్నర ఉంటుంది హైట్, తొమ్మిది నుంచి పది ఫీట్లు ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఇక్కడ పోయిన తర్వాత మనకు ఎనిమిది ఫీట్ల నుంచి ఏడు ఫీట్లు వస్తుంది,
ఆహా, అంటే కొంచెం డౌన్ అయింది, అటు స్లోప్ అయింది.
స్లోప్ అయింది.
ఓకే.
ఇది షెడ్ ఇక్కడ హైట్ ఉంచడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను వేరే కొన్ని షెడ్లు విజిటింగ్ చేశాను.
ఉమ్.
నేను కూడా షెడ్ వేసేటప్పుడు తెలియదు కదా, మనం కూడా చూసాం.
అవును
షెడ్లు అందరు కొంచెం కిందికి కట్టారు, ఆరు ఫీట్ల వరకే తీసుకురు హైట్.
అవును.
ఆరు ఫీట్ల వరకు హైట్ తీసుకుంటే ఏమవుతుందంటే మనకు ఈ గొర్రెలు అనేటివి పెండ యూరిన్ ఇది వేస్తాయి.
ఉమ్.
వేసినప్పుడు కింద రొచ్చు అయిపోతుంది బాగా.
అవును.
రొచ్చు కావడం వల్ల ఈగలు దోమలు తయారవుతాయి.
రైట్.
ఇట్లా నేను హైట్ పెట్టడానికి ఏంటంటే హెయిర్ ఫ్రీగా మూవ్ అయ్యడం వల్ల అవి ఎప్పుడు అయినా యూరిన్ పోసినా గొతికలు వేసినా కానీ ఎప్పుడప్పుడు డ్రై అయ్యి ఫ్రీగా ఎయిర్ వెళ్ళిపోవాలని.
ఉమ్. అవును. ఓకే.
అది ఎండిపోయింది అనుకో ఈగలు దోమలు ఉండవు, అది రొచ్చు బాగా ఉంటే ఈగలు దోమలు మన దాంట్లోనే తయారవుతాయి.
అవును. రైట్.
అట్లనే ఇది హైట్ నేను పెట్టడానికి మెయిన్ రీజన్ అదొకటే.
అవును.
ఇంకొకటి కూడా రైతులకు కొంచెం కన్వీనియంట్ ఉండాలి. ఇప్పుడు మనం ఎరువు అమ్ముతాం తీసుకో, ఇప్పుడు ట్రాక్టర్ అనేది డైరెక్ట్ ఈ నుంచి ఆ లాస్ట్ ఎడ్జ్ వరకు వెళ్ళిపోతుంది.
ఉమ్. తీసుకోవడానికి కూడా ఈజీ. అవును. ఓకే.
మనకు పన్నెండు ఫీట్లు ఇది వెడల్పు, Pillar to pillar.
ఉమ్. Um.
Tractor అనేది మనకు ఆరున్నర ఫీట్లు ఉంటుంది. డైరెక్ట్ అట్లా వెళ్ళిపోయి రైతులు కూడా ఎత్తుకొని పోనిక వాళ్ళకు బాగుంటుంది.
అవును. ఓకే.
అట్లా ఆ ఉద్దేశం ఆలోచించిన, రెండు ఆలోచించి నిర్ణయం చేసిన.
అవును. ఇక్కడ మనం నిలబడ్డాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత హైట్ ఉంటుంది పైకి?
అవును, ఇది ఎనిమిదిన్నర ఉంటుంది, ఆ పిల్లర్ వరకు ఎనిమిదిన్నర ఉంటుంది.
ఆ, ఓకే.
ఇక్కడ మళ్ళీ ఈ సెంటర్కి వచ్చే వరకు రెండు ఫీట్ల హైట్ ఎక్కువ అవుతుంది.
ఓకే. ఎనభై ఇది ఎనిమిదిన్నరనా?
ఎనిమిది ఉంటుంది, పదిన్నర.
ఇది పదిన్నర. మధ్యలో వచ్చేసరికి పదిన్నర.
ఈ సెంటర్కి వచ్చే వరకు పదిన్నర ఉంటుంది అట్లా.
ఓకే. సరే. అయితే ఇప్పుడు పైన ఇది ఒకసారి డైరెక్షన్ చెప్పండి. ఈ షెడ్ ఎట్లా ఉంటుంది మనకి? కుత్తూరు పరమట?
ఈస్ట్ వెస్ట్, ఇది ఈస్ట్ ఫేస్ కదా, మొత్తం ఈస్ట్ ఫేసే.
ఓకే. అవును, ఈస్ట్. ఓకే, ఈస్ట్ వెస్ట్లో ఉంది.
వెస్ట్ అనేది ర్యాంప్ ఇచ్చాను నేను.
అవును.
వర్కర్లకు రూమ్ కూడా ఇంకంగానే ఇచ్చాము.
అచ్చా, రైట్.
ఇక ఎందుకంటే వర్కర్లకు దగ్గరనే ర్యాంప్ ఉంటే చిన్నదానికైనా ఎక్కువ వస్తారు అని, గొర్రెలను కూడా చూడనీక పట్టించుకోనిక అవన్నీ బాగుంటుందని అట్లా ఇచ్చినాను నేను.
అవును. రైట్. అవును. ఓకే. అయితే ఇక్- ఇప్పుడు ఈ స్కీమ్ ఉంది కదా ఫైనల్గా, అంటే మీకు ఇప్పటివరకు క్లియర్ అయిందా?
అవును
ఆ, ఈ ఏదైతే మనం బ్యాంక్ ఇచ్చింది కదా, దాన్ని మీరు రిటర్న్ ఎట్లా చేస్తారు మళ్ళీ?
అవును. ఇప్పుడు బ్యాంక్ ఇచ్చేది ఇప్పుడు మాకు ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఎట్లుంటుంది అంటే ఈ స్కీము ఇది బ్రీడ్ డెవలప్మెంట్.
ఓకే, మెయిన్.
ఇది షెడ్ అనేది బ్రీడ్ డెవలప్మెంట్. ఈ బ్రీడ్ డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది అంటే ఒక గొర్రెని మనం తీసుకొస్తాం. ఇప్పుడు ఈ షీప్స్ తీసుకొచ్చినాం మనం, తీసుకొచ్చినాక ఈ గొర్రె మన దగ్గరకు వచ్చినాక కడుతుంది, ఈనాలి, ఈనాక పిల్ల పెరగాలి, పెరిగినాక అమ్ముకొని మనం ఈఎంఐ కట్టాలి.
అచ్చా, అప్పటి వరకు ఏం?
అది ప్రాసెస్.
అచ్చా.
అట్లయితే మనకి ఏం జరుగుతుంది అంటే ఈ స్కీమ్లో షెడ్ స్టార్ట్ చేసేటప్పుడు మనకు వన్ ఇయర్ టైం ఇస్తారు, ఎలాంటి లోను ఏది కట్టే అవసరం లేదు.
మ్మ్హ.
షెడ్ స్టార్ట్ అయ్యి ఒకసారి షీప్స్ వచ్చినాక సిక్స్ మంత్స్కి ఒకసారి ఈఎంఐ పెట్టాలి.
అచ్చా.
లేదా మా బ్యాంకర్స్ ఏం చేశారంటే మాకు త్రీ మంత్స్కి పెట్టారు.
ఓకే ఓకే.
ఆ త్రీ మంత్స్కి ఎందుకు పెట్టారని అడిగితే మాకు తెలియలేదు, మేము కొత్తగా వచ్చినాం అని చెప్తారు.
ఆహా.
ఇది సిక్స్ మంత్స్కి పెడితే మాకు వర్కౌట్ అవుతుంది.
అవును.
ఈ త్రీ మంత్స్కి పెడితే వర్కౌట్ కాదు. ఇది పిల్లలు పెద్దగా కావాలి కదా, పెద్దగా అయినాక అమ్ముకోవాలి, అమ్ముకున్నాక ఆ డబ్బులతో లోన్ కట్టాలి, ఇలా వర్కర్లకు జీతాలు ఇవ్వాలి, మెడిసిన్ అవన్నీ ఉంటాయి.
పిల్లలు పెరగవు. అవు. అవును.
ఇది అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చే ఇన్కమ్ అనమాట.
అవును.
అట్లయితే నేను అంతకుముందుకున్న బ్యాంక్ వాళ్ళని అడిగాను నేను సార్లని, అయితే సిక్స్ మంత్స్కి ఒకసారి శివ నువ్వు ఏం టెన్షన్ లేదు, నువ్వు షీప్స్ అలా మెయింటైన్ చేసి ఆటోమేటిక్గా కట్టుకోగలుగుతావు, నువ్వు దాని ఎలాంటి ఇబ్బంది లేదు. నలభై లక్షలు అంటే నీకు నెలకు అరవై నాలుగు వేలు ఈఎంఐ పడుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆరు నెలల కంటే నీకు తక్కువ అమౌంట్ పడుతుంది, త్రీ ఫైవ్ ఫోర్ ల్యాక్స్ అంతకన్నా తక్కువనే వస్తుంది, కట్టుకోవచ్చు అని చెప్పారు.
ఓకే.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చేసారు, త్రీ మంత్స్కి వేస్తారు వాళ్ళు.
ఉమ్.
మొన్న లాస్ట్ నాకు వన్ మంత్కే వచ్చింది. ఇట్లా వన్ మంత్కి ఎందుకు వచ్చిందంటే మేము పైకి పంపించాం మీ ఫైలు, రిటర్న్ వచ్చినాక మేము చేంజ్ చేస్తామని అంటారు వాళ్ళు.
ఉమ్. అచ్చా.
అంటే బ్యాంకు వాళ్ళకి కూడా దీని మీద అవగాహన లేదు.
లేదు, అవును
ఫస్ట్ ఉన్న వాళ్ళకి అవగాహన ఉంది, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యారు.
అవును
కొత్తగా వచ్చిన వాళ్ళకి చెప్పాలా, చెప్పేవరకే వాళ్ళు ఏదో పెట్టేస్తారు అలా.
అవును సరే.
ఆ విధంగా
అంటే ఇప్పుడు ఈ బ్యాంక్ లోన్ అనేటివి అన్ని బ్యాంకులు ఇస్తాయా అంటారా?
అన్ని బ్యాంకులు ఇస్తున్నామండి, అన్ని బ్యాంకులు ఇస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఎస్బీఐలో అయితే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువ ఉంది.
ఉమ్.
వేరే కెనరా బ్యాంకు, ఆంధ్ర బ్యాంకు ఈ బ్యాంకులలో అయితే కొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంది.
తక్కువ ఉంది.
యూనియన్ బ్యాంకులో అలా.
అయితే మీరు ఇప్పుడు ఈఎంఐ ఉంది కదా, ఎంత కట్టాలి?
అవునండి. ఇది ఈఎంఐ నెలకు నాకు ఇప్పుడు అరవై నాలుగు వేలు వస్తుంది.
అరవై నాలుగు వేలు కట్టాలి.
అరవై నాలుగు వేలు
ఓకే. ఇప్పుడు మీకు ఈ వన్ వన్ క్రోర్ కదా, వన్ క్రోర్ మీకు క్లియర్ అయిందా?
అరవై నాలుగు వేలు వన్ క్రోర్.
ఇంకా టైం పడుతుందా రావడానికి?
అట్లయితే నాకు గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చినాక బ్యాంక్ వాళ్ళు ఇరవై లక్షలు ఇచ్చారండి మళ్ళీ ఫార్టీ ల్యాక్స్ బ్యాంకులలోను.
మ్మ్. అవునవును.
దాంతో ఇప్పుడు నేను రెండు వందల పది గొర్రెలు ఉంటాయి ఇక్కడ.
ఉమ్.
ఇప్పుడు మీరు చూశారు అక్కడ సైడ్ పొట్టేళ్ళు, అవి నూట యాభై పొట్టేళ్ళు ఉంటాయి.
అవును
అట్లయితే ఈ ఒక్కొక్కటి మనకు పదివేలు అట్లా పన్నెండు వేలు పద్నాలుగు వేల వరకు కూడా రేటు పడ్డ ఉన్నాయి. ఇలా గొర్రెలు పెద్ద గొర్రెలు ఉన్నాయి.
అవును.
ఆ విధంగా మనం బ్యాంకు వాళ్ళు ఇచ్చిన ఇరవై లక్షలతోటి గొర్రెలు అన్నీ తెచ్చేసినాం. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వస్తాయి, ఇవి కూడా ఫిల్అప్ అవుతాయి, ఈ ఎంటీ ఉన్నాయి కూడా <laughs> మిగతా తీసుకొస్తాయి.
అచ్చా. ఆహా, మిగతా గొర్రెలు తీసుకొస్తారు. అవును.
ఇప్పుడు ఇది నార్మల్ గొర్రెలు ఉంటాయి, అంటే ఇలా మొత్తం ప్రెగ్నెన్సీ గొర్రెలు ఉంటాయి. అవతల షెడ్లు అవతలనేమో డెలివరీ అయినా ఉంటాయి మొత్తం పిల్లలే.
ఉమ్. ఓకే, పిల్లలు ఉన్నాయి. ఆ.
ఇప్పుడు దాదాపు ఇక్కడికి వచ్చినాక ఒక ఎనభై గొర్రెలు ఇన్నాయి, అవతల ఎనభై గొర్రెలు ఉంటాయి, మిగతావి ఇక్కడ ఉన్నాయి.
ఆహా. ఉమ్. అది
అట్లా ఆ విధంగా ఇంకా దాన్ని బట్టి ఇంకా జనరేట్ అనేది ఇంకా జరుగుతూ ఉంటుంది. ఆరు నెలలకు ఒకసారి గొర్రె వేయడం జరుగుతుంది.
ఇంకా రావాల్సి ఉంది మీకైతే, రావాల్సింది.
ఇంకా ఇరవై ఐదు లక్షలు రావాలి మాకు ఇప్పుడు సబ్సిడీ.
ఓకే
ఇరవై ఐదు లక్షలు వస్తే ఇదంతా కూడా ఇవి అంతా కూడా గొర్రెలు పెట్టవచ్చు. ఇది ఐదు వందల యూనిట్ అన్నమాట, ఇది ఫైవ్ హండ్రెడ్ యూనిట్.
ఓకే
అందుకే ఇప్పుడు రెండు వందల పది ఉన్నాయి మన దగ్గర ప్రస్తుతం. బ్యాంకు వాళ్ళు ఇచ్చిన అమౌంట్ వరకే మనం ఇది తీసుకురావడం జరిగింది.
ఓకే సరే. చూడండి, మనకు శివగారు అయితే ఈ యొక్క నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ గురించి చాలా బాగా వివరించారు. ఎందుకంటే నేను చాలా ప్లేసెస్లో ఈ ఎలివేటెడ్ షెడ్లో వీడియో చేశాను, కానీ ఇంత బాగా అయితే ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఏదో అట్లా చెప్పారు. కానీ సార్ మాత్రం మనకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. ఓకే, ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ మనకు యానిమల్స్కు సరిపోయేంత దీన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ వెస్ట్ ఫేస్లో ఉంటుంది. దాదాపు మనకు పొడవు చూస్తే నూట అరవై నాలుగు ఫీట్ల ఉంది. మనకు ఇట్లా అడ్డం చూస్తే ముప్పై నాలుగు ఫీట్ల లెంత్లో ఉంది. ఓకే, ఇంకొకటి స్పెషల్ ఏంటంటే ఇది చాలా హైట్లో వేసుకున్నారు. అంటే ఎలివేటెడ్ షెడ్ అనేసరికి ఒక ఐదు ఆరు ఫీట్లు కొంచెం పైకి పెట్టుకుంటే సరిపోతుంది అనుకుంటారు, కానీ వీళ్ళు మాత్రం చాలా హైట్ పెట్టారు. అట్లా హైట్ పెట్టడం ద్వారా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకు. యూరిన్ తర్వాత మరి వేసేటువంటి ఇదంతా కూడా మనకు క్లియర్గా ఎండిపోవాలి కాబట్టి గాలి వెలుతురు ఉంటేనే అది జరుగుతుంది. ఇంకొకటి మనం ఎరువు అంతా జమ అయిన తర్వాత తీయడం కూడా ఇబ్బంది అవుతుంది, అది కూడా ఈజీగా ఉంది. ఇట్లాంటి కొన్ని ఫాలో అవుతూ ఈ షెడ్ని అయితే నిర్మించడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరికి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.